బన్నీకి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఇక శ్యామలాదేవి డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ బాబుకి ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బలమైన గాయం తలకి తగలటం వల్ల సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది, ఏమీ అర్థం కావట్లేదు అని డాక్టర్ చెప్తారు. డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, బాబుకి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తాం మేడం అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అనుకీర్తి ఇద్దరు కూడా మమ్మీ మమ్మీ అని చెప్పేసి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తారు. ఇక అనుకీర్తిలు గట్టిగా అరవటంతో అందరూ కూడా బయటకు వస్తారు. ఏమైంది అను, ఎందుకు ఏడుస్తున్నారు, మీరే ఇంటికొచ్చారు, బన్నీ ఇంటికి రాలేదేంటి అని చెప్పేసి వసు అడుగుతుంది. మమ్మీ అన్నయ్యకు అన్నయ్యకు యాక్సిడెంట్ అయింది మమ్మీ అని చెప్పేసి అను చెప్తూ ఉంటుంది. ఇంకా వసు ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడే జయంతి, బన్నీకి యాక్సిడెంట్ అయిందా, ఇప్పుడు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో వసు స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక దాంతో అభి ఇంకా పావని జయంతి అందరూ కూడా వసు వసు కళ్ళు తెరువు వసు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఇక వసు స్పృహలో లేకుండా పడిపోయి ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.